తెలంగాణలో గత డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. అయితే స్వరాష్ట్రం అనంతరం ఎదురులేని పార్టీగా బీఆర్ఎస్ అవతరించింది. అయితే ఇదే ఊపుతో జాతీయ రాజకీయాల్లోనూ అరంగేట్రం చేసేందుకు ఉవ్విళ్లూరింది బీఆర్ఎస్. అందుకే టీఆర్ఎస్ గా ఉన్న పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఊహలన్నీ ఆవిరయ్యాయి. ఆఖరికి పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి నెలకొంది. అయితే ఈ రానున్న లోక్సభ ఎన్నికల్లోనైనా తన సత్తా చాటాలని పార్టీ భావిస్తోంది. ఈ నేపథ్యంలో అంతర్గతంగా ప్లస్లు మైనస్లు లెక్కలేసుకుంటున్నారు పార్టీ పెద్దలు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు తన పదిహేడు మంది పోటీదారులకు బీఫారాలు అందజేశారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ కనీసం ఎనిమిది స్థానాల్లో విజయం సాధిస్తుందని సర్వేలో తేలిందన్నారు. మరో మూడు స్థానాల్లో కూడా విజయం సాధించే అవకాశాలున్నాయన్నారు. లోక్సభ ఎన్నికల తరువాత రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు తప్పవని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. తమ పార్టీలో అంతర్గతంగా బీజేపీ ఆధిపత్యం చెలాయిస్తోందని, కొందరు కాంగ్రెస్ నేతలు తనతో టచ్లో ఉన్నారని ఆయన అన్నారు. తనతో పాటు ఇరవై మంది ఎమ్మెల్యేలను తీసుకురావచ్చని కాంగ్రెస్కు చెందిన మరో ప్రముఖ నేత కేసీఆర్ను సంప్రదించినట్లు సమాచారం. అయితే దానికి ఇది సమయం కాదని కేసీఆర్ చెప్పారు. నూట నాలుగు సీట్లు వచ్చినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని బీజేపీ ప్రయత్నించింది. అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ను ఏం చేయగలదో ఊహించండి. ఏది జరిగినా అది మన రాష్ట్రానికి మేలు, భవిష్యత్తు బీఆర్ఎస్దే అని కేసీఆర్ అన్నారు. రైతుల సంక్షేమమే తన పార్టీ అజెండా అని కేసీఆర్ చెప్పారు. ఆయన ఉదయం రైతులను పరామర్శించి సాయంత్రం ప్రతి పార్లమెంటు సెగ్మెంట్లలోని రెండు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో రోడ్ షోలలో పాల్గొంటారని బస్సు యాత్రకు సంబంధించిన ప్రణాళికను ప్రకటించారు. ఈ పర్యటన ఏప్రిల్ ఇరవై రెండున ప్రారంభమవుతోంది. అదనంగా బీఆర్ఎస్ వరంగల్, మహబూబ్ నగర్ మరియు ఖమ్మంలో పెద్ద బహిరంగ సభలను నిర్వహిస్తోంది. ఉద్యమ సమయంలో కనిపించిన ఆయన వ్యక్తిత్వాన్ని ఇప్పుడు ప్రజలు చూస్తారని కేసీఆర్ అన్నారు.